ఒక భయంకరమైన అడవి. ఆ అడవిలో భయంకరమైన ఒక నాగుపాము. ఆ నాగుపాము ప్రతి ఒక్క పక్షుల గుడ్లని తినేసి కాలాన్ని గడుపుతూ ఉంటుంది. ఏ కాకి, వీడు కూడా నీ కొడుకే కదా, వీడిని తినేస్తాను, మర్యాదగా నీ దగ్గరున్న గుడ్లు ఇచ్చేయి.
నానా, నన్ను కాపాడు నానా, లేకపోతే నన్ను చంపేస్తాడు నానా, నన్ను కాపాడు నానా.
ఓ నాగరాజా, నీకు దండం పెట్ట, నా బిడ్డని వదిలే, నీకు కావాల్సిన గుడ్డే కదా, ఇచ్చేస్తా. ఏమే, ఈ నాగరాజా మన బిడ్డని తినేస్తాడు, ఆ గుడ్డుని ఇచ్చేయి. ఆ గుడ్డుని తీసుకుని పాము అడవిలోకి వెళ్ళిపోతుంది అన్నమాట.
ఏమండి, ఎంత పని చేశారండి, మన గుడ్డుని ఆ పాముకి ఇచ్చేశారు మీరు.
ఆ గుడ్డుని ఈకపోతే ఆ పాము పిల్లవాణ్ణి, నిన్ను, నన్ను అందరినీ తినేస్తుంది. ఇంకా తప్పని పరిస్థితుల్లో ఆ గుడ్డుని ఇవ్వాల్సి వచ్చింది.
ఇంకా ఎన్నాళ్ళండి ఈ బాధ మనకి, ఈ కష్టాలు, ఈ పాముతో ఎప్పుడండి మనకి విముక్తి కలుగుతుంది?
పక్షులన్నీ పాము భయానికి ఇల్లు వదిలి బయట వెళ్లకుండా అన్నీ ఇంట్లోనే ఉండేటివి. చిలక ఈ విధంగా ఎన్ని రోజులు ఇంట్లో కూర్చొని ఉండాలి, ఆకలేస్తుంది, బయటకు పోయి తినేదానికి ఏమైనా తెచ్చుకోదానికి వెళ్ళాలి కదా. చిలక, నేను కూడా ఇదే ఆలోచిస్తున్నాను, ఎన్ని రోజులు ఇంట్లో ఉంటాం చెప్పు, ఆకలేస్తున్నది, తినడానికి నేను ఏదైనా తెచ్చేదానికి బయటకు వెళ్తాను, అంతవరకు నువ్వు ఈ గుడ్లను జాగ్రత్తగా చూసుకో, ఎవరొచ్చి పిలిచినా తలుపు తీయవద్దు. అలా చెప్పి చిలక ఆహారం కోసం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఆ చిలక పోవడం చూసి అంతలోనే భయంకరమైన పాము అక్కడికి వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, నా టాలెంట్ ఏందో చూపిస్తాను. ఇప్పుడు చూడండి ఆ చిలక ఏ విధంగా తలుపు తెరుస్తుందో. ఇంతలోనే ఆ పాము చిలక గొంతుతో పిలుస్తుంది.
అయ్యో, తలుపు తెరవండి తొందరగా, నేను పెద్ద ప్రమాదంలో చిక్కుకున్నాను, గెద్ద నన్ను తరుముకు వస్తుంది. ఏదో పక్షి గొంతులాగా ఉంది, ఏదో పెద్ద ప్రమాదంలో చిక్కునట్టుంది. తలుపు తెరిస్తే అది లోపలికి వస్తుంది, తన ప్రాణాలు తను కాపాడుకుంటుంది.
అలా ఆలోచించి చిలక తలుపు తెరుస్తుంది. తలుపు తెరవంగానే పాము లోపలికి జొరబడి ఇంట్లోకి వస్తుంది. ఆహాహా, చూసావా, తలుపు తెరవకుండా ఇంట్లో తలుపు వేసుకుని ఉంటే ఏ విధంగా తలుపు తెరిపించాను. ఆహాహా. ఇప్పుడు చూడు నేను ఏం చేస్తాను, ఈ రెండు గుడ్లు తినేస్తాను. ఆహాహా.
నాగరాజ, నాగరాజ, ఈ రెండు గుడ్లను వదిలే, నువ్వు ఏం అడిగితే అది ఇస్తాను, నా మీద దయ ఉంచి గుడ్లను వదిలే.
నాకు గుడ్లు తప్ప ఇంకేమీ వద్దు అని చెప్పి పాము ఆ చిలక రెండు గుడ్లు తినేస్తుంది. చిలక ఏమి చేయలేక చూస్తూ ఉంటుంది. అడవిలో ఉన్న మిగతా పక్షులన్నీ ఈ పాము దెబ్బకు భయపడిపోయి ఆలోచనలో పడతాయి. అన్ని పక్షులు ఒక దగ్గర చేరి ఆలోచిస్తూ ఉంటాయి.
మనమంతా వెళ్ళి కాకి రాజా గారితో చెప్పాలి, పాముతో మాకు చాలా సమస్యగా ఉన్నది, కాపాడండి అని. మనం ఆకాశంలో ఎగిరే పక్షులం, మనం చాలా బలహీనంగా ఉన్నాం. పామును చంపాలంటే ఏదో ఒక ఆలోచించాలి.
నిజమే, పాముని ఎలాగైనా చంపేయాలి. లేదంటే అడవిలో ఉన్న ప్రతి ఒక్క పక్షుల గుడ్లను పక్షులను తినేస్తుంది. ఆ తర్వాత పక్షులనే కనిపించకుండా పోతాయి.
అయ్యయ్యో, దాన్ని చంపాలంటే మన వల్ల కాదు, ఏదో ఆలోచించాలి.
అంతలోనే ఒక పక్షి తన గుడ్లు తీసుకునేసి అదే అడవిలోకి తిరిగి వచ్చేస్తుంది.
ఏం ఫ్రెండ్స్, అందరూ చాలా దిగులుగా ఉండరు, ఏంటి సమస్య?
పిచ్చుక, నువ్వు ఎందుకు ఈ అడవిలోకి మళ్ళా వచ్చావు?
పిచ్చుక, నువ్వు వెళ్ళిన తర్వాత మేము ఒక పెద్ద సమస్యలో ఇరుక్కున్నాం. ఈ అడవికి ఒక భయంకరమైన పాము వచ్చింది. ఇక్కడ ఉన్న పక్షుల్ని గుడ్లుని తినేస్తుంది. దాని బాధ తట్టుకోలేక మేము చాలా దిగులుగా ఉన్నాము. పిల్లల్ని పోగొట్టుకుని ఏడుస్తున్నాము. దాన్ని ఏమి చెయ్యాలనేసి ఆలోచిస్తూ ఉన్నాము.
పిచ్చుక, నువ్వు గుడ్లును తీసుకుని వచ్చిందారే వెళ్ళిపో అడవిలోకి. ఎందుకంటే ఇక్కడ పాము ఉంది, అది మనల్ని తినేస్తుంది.
నేను తిరిగి వెళ్ళలేను, ఎందుకంటే అక్కడ భారీగా వర్షాలు పడతా ఉన్నాయి. అందుకనేసి గుడ్లను తీసుకుని ఇక్కడికి వచ్చేసా.
సరే అయితే ఒక పని చేయి, ఈ అడవిలోకి నీకు ఒక ఇల్లు ఉంది కాబట్టి ఆ ఇంట్లో పోయేసి జాగ్రత్తగా ఉండు. ఆ పిచ్చుక రెండు గుడ్లను తీసుకునేసి అలా తన సొంత ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో గుడ్లను పెట్టేసి ఆహారం కోసం వేటకు వెళ్తుంది అన్నమాట. వేటకెళ్ళిన పిచ్చుక తన కళ్ళతో ఆ పాముని చూస్తుంది. ఏరే పక్షులు గుడ్లను తింటా ఉండగా చూసి భయపడిపోతుంది.
వాళ్ళంతా చెప్పింది నిజమే, ఈ పాము చాలా బలమైనది, దీన్ని చంపడం ఎలా?
ఆ పిచ్చుక అక్కడి నుంచి వెళ్ళిపోయి కాకి దగ్గరికి వెళ్తుంది.
కాకి రాజా, నా కాడ ఒక బ్రహ్మాండమైన ఐడియా ఉంది. ఆ పాముని చంపే ఐడియా నా దగ్గర ఉంది.
సరే, అదేందో నాకు చెప్పు.
సరే.
ఆ పిచ్చుక ఆ ఉపాయాన్ని కాకికి చెప్తుంది. పిచ్చుక, నువ్వు చెప్పిన ఉపాయం ప్రకారమే దాన్ని చంపవచ్చు, అలాగే చేస్తాం. పిచ్చుక అక్కడి నుంచి ఎగిరిపోయి పాము దగ్గరికి వెళ్తుందన్నమాట. అంతలోనే ఆ పిచ్చుక పాము దగ్గరికి నాదస్వరంతో వస్తుంది. నాదస్వరం తీసుకుని పిచ్చుక ఊదుతూ ఉంటుంది. ఆ నాదస్వరానికి పాము వెనక్కి ముందుకి మైకంలో వచ్చి డ్యాన్స్ ఆడుతూ ఉంటుంది. అంతలోని కాకి పైనుంచి వచ్చి కత్తి తీసుకొని వచ్చి పాముని అంతం చేస్తుంది.